రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో ఏదో సైన్స్ ఫిక్షన్, ఏదో ఇంకేదో పెద్ద పెద్ద హాలీవుడ్ లెవెల్లో టైటిల్ ఉంటుంది అనుకున్నారు. కానీ నిన్న రాజమౌళి గారు మహేష్ బాబు గారు అనౌన్స్ చేసినటువంటి టైటిల్ వారణాసి. ఈ వారణాసి ఇంచుమించు నెల రోజుల క్రితం నుంచే వినబడుతున్న చాలామంది ఈ టైటిల్ యాప్ట్ అవ్వదు మహేష్ బాబుకి అని అన్నారు. కానీ రాజమౌళి గారు మాత్రం ఎక్కడ వెనక్కి తగ్గలేదు. వారణాసి అంటే వారణాసి. ఇంకా వారణాసి అనే పేరు మీరు రోజు రోజుకి వింటూ వింటూ ఉంటే దాని యొక్క వైబ్ ఏంటో తెలుస్తుంది, దాని యొక్క పవర్ ఏంటో మీకు తెలుస్తుంది అని రాజమౌళి గారు కూడా చెప్పారు. చాలామంది ఏమనుకున్నారు, ఏదో ఆయన ఆఫ్రికా అడవులు తిరుగుతున్నాడు, ఇంకేవేవో తిరుగుతున్నాడు, అది హాలీవుడ్ లెవెల్ రేంజ్ అనుకున్నారు. కానీ వారణాసి ఒక హాలీవుడ్ లెవెల్ రేంజ్లో దాని యొక్క ప్రాముఖ్యతను చూపించబోతున్నారు. అందులో మహేష్ బాబు రాముడిగా పాత్ర పోషిస్తున్నారు. అతని పేరు రాముడా లేకపోతే నిజంగానే రామావతారం ఏమైనా ఇందులో చూపించే అవకాశాలు ఉన్నాయో కూడా మనకు తెలియదు. కానీ మొత్తానికి ఎవరు ఊహించిన విధంగా రాజమౌళి అయితే వారణాసి అనే టైటిల్ పెట్టారు. అలాగే ఈ కథ కూడా బహుశా ఎవరు ఊహించలేరు. ఆ వీడియో ఒకటి వచ్చింది, యూట్యూబ్లో ఉంది చూడండి. నిజంగా అసలు గూస్ బంప్స్ వస్తాయి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది దీన్ని ఊహించుకోలేకపోయారు కదా మనలాంటి వాళ్ళం. కానీ కొంతమంది ఇప్పుడు అది అనౌన్స్ చేసిన తర్వాత జీర్ణించుకోలేకపోతున్నారు. జీర్ణించుకోలేనటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇప్పటికే సినిమాల్లో సనాతన ధర్మం గురించి గొప్పగా చూపిస్తున్నారు, అది ఎలివేట్ అవుతుంది. అంటే చిన్న చిన్న వెలికి చేష్టలు వేరే వేరే దగ్గర ఉన్నాయి సినిమాల్లో. కానీ సినిమా పరంగా చూస్తే చాలా వరకు హిందుత్వం గురించే చెప్తుంటారు. ఆ హీరో హిందుత్వం పాటించడం తెలియకుండానే అందులోనే ఉండడం, దేవుడికి మొక్కడం, బొట్లు పెట్టుకోవడం, ఇవన్నీ చూస్తే కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. కానీ ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబు యొక్క సినిమా అంటే ఇంకా అస్సలు జీర్ణించుకోలేరు కొంతమంది. అధిక భాగం వాళ్ళందరికీ ఇష్టమే. ఆ సినిమా కోసం ఇప్పుడు మనలాంటి వాళ్ళు అందరం ఎదురు చూడాలి, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూడాలి. అలాంటి ఒక బజ్ క్రియేట్ చేశారు రాజమౌళి గారు, మహేష్ బాబు గారు. ఇక జీర్ణించుకోలేని వాళ్ళు ఎంతమంది ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఆ దిష్టి అలా పోతుంటుంది అనమాట.